Sir thank you. Apparao గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి ఇప్పుడు ఓవరాల్గా ఏంటి, ఖచ్చితంగా ప్రతీకారం ఉంటుందా? సో ఒకటి ఇక్కడ ఆవేశం కాదు, ఆలోచన చాలా ఇంపార్టెంట్. అలాగే శాశ్వతపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. జరిగిన ప్రతిసారి కూడా అందరం రోడ్ల మీదకి వస్తున్నాం, క్యాండిల్స్ వెలిగిస్తున్నాం, ఆవేశంగా మాట్లాడుతున్నాం, పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం, అంతా ఓకే బాగానే ఉంది. ఇప్పుడు పెద్దలు మన పుల్లారావు గారు కానీ, అంతేకాకుండా మన తులసిరెడ్డి గారు కానీ, సో ఇద్దరు కూడా చాలా క్లారిటీగా చెప్పారు. సో ఇదేదో ఇప్పుడు ఎమోషనల్గా అంటే వాళ్ళలో కూడా అది కనిపిస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు మన రవికిరణ్ గారు మాట్లాడినంత ఆవేశం కాదు, ఎందుకంటే ఇది జరుగుతూ ఉన్నాయి, ఇది నిరంతర ప్రక్రియ, దీన్ని ఖచ్చితంగా అడ్డుకట్ట వేయాలి అని చెప్పేసి వాళ్ళ రియాక్షన్లో కూడా మనకు అర్థమవుతుంది. సో మీరేమంటారు? మ్యూట్లో ఉందండి, ఒకసారి చూడండి, మ్యూట్లో ఉంది. అప్పారావు గారు మ్యూట్లో ఉంది మీది. అప్పారావు గారు అన్మ్యూట్ చేయండి. అప్పారావు గారు అన్మ్యూట్ చేయండి. అప్పారావు గారు, యా ఓకే, యా ఓకే, ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. పుల్లారావు గారు, ఇప్పుడు ఒకటి నిన్న జరిగినటువంటి సిసిఎస్ మీటింగ్లో సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం ఒకటి, తర్వాత వచ్చేసి వాగా, తర్వాత వచ్చేసి అటారీ సరిహద్దు మూసివేయడం ఒకటి, తర్వాత పాకిస్తాన్ పౌరులకు వీసాలు నిషేధించడం ఒకటి. సో ఇలాంటి రకరకాలైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. సో ఈ నిర్ణయాలతో పాటు ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇలాంటి ఉగ్రదాడులకు శాశ్వతంగా చెక్ పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి?
ఒకవేళ తులసిరెడ్డి గారు చెప్పిన వ్యూవే చాలా మంది వ్యూ ఏంటంటే కేర్ఫుల్గా ఆలోచించాలి, కేర్ఫుల్గా రియాక్షన్, ఈ అవకాశం పాస్ చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు చేశారో, ప్రైమ్ మినిస్టర్ మోడీ సౌదీ అరేబియాలో ఉన్నారు. సౌదీ అరేబియా భిక్షం మీద పాకిస్తాన్ బ్రతుకుతుంది. ఎంత అవమానం కూడా సౌదీ అరేబియాకి చేశారు. ప్రధానమంత్రి తిరిగి వచ్చేసారు. ఎప్పుడూ ఇండియన్ ప్రధానమంత్రి నాకు తెలిసినంత వరకు ఆ పని చేయలేదు, చాలా విశేషం. అలాగే అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నాడు. ఇవన్నీ చేయటంలో ఇది ఒక మంచి అవకాశం. పాకిస్తాన్ని ఇంటర్నేషనల్గా ఎలా చేయాలి, మనం అపీల్ చేయొచ్చా అమెరికాకి, ఆ వీసాలన్నీ ఆఫ్ చేసేయండి పాకిస్తాన్కి, అంతా టెర్రరిస్ట్, ఏం చేయాలి, ఎన్నో విషయాలు ఆలోచించి చేసుకునే అవకాశం. అది మనం గబగబా వెళ్ళిపోయి కొన్ని ప్లాన్ చేస్తాం, సర్జికల్ స్ట్రైక్స్ వేస్ట్ అయిపోతాయి. ఇది ఒక అవకాశంగా తీసుకుని బాగా ప్లాన్ చేసి తొందరపాటు లేకుండా మన టైం ఆఫ్ చాయిస్ తీసుకుని చేస్తే వస్తారు. తర్వాత ఇంకోటి కూడా మీరు మర్చిపోకూడదు, మనకు 15,000 కిలోమీటర్లు సరిహద్దు ఉన్నది, భూమి సరిహద్దు. బంగ్లాదేశ్ 4,000 కిలోమీటర్స్, చైనా 3,500, పాకిస్తాన్ 3,500, నేపాల్ అంతా వ్యతిరేకం మనకి అంతా. ఇవాళ కాశ్మీర్లో మొత్తం ఆర్మీని సప్లై చేసి చేసి చైనా చేస్తాం.
చైనా ఫ్యాక్టరీస్ పెట్టింది, అన్నీ చేస్తాను ఆక్యుపైడ్ కాశ్మీర్లో. సో ఏ రకంగా ట్యాకిల్ చేయాలి, చాలా కేర్ఫుల్గా ముందరికెళ్ళాలి. అందువల్ల కేర్ఫుల్గా ఆలోచించాలని చెప్తా. తర్వాత ఒకటి తులసిరెడ్డి గారు ఏదో ఎంపీ అన్నీ చేశారు, 35 సంవత్సరాలు he has work in highest positions. ఆ పాకిస్తాన్ ఎందుకు చేయరు, మళ్ళీ ఎందుకు చేయరు, వాళ్ళు ఎందుకు కూర్చుంటారు?
Yeah.
వారు అన్నట్టుగా 70 ఆగస్ట్ 15 మధ్యరాత్రి నుంచి వాళ్ళకి మనకి విరోధం స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైతే మనకి ఇండిపెండెన్స్ వచ్చిందో మీకు తెలిసిన విషయమే, మొత్తం వైట్ ఆఫీసర్, బ్రిటిష్ ఆఫీసర్లు అందరూ ఆ రాత్రి రాత్రి కరాచీకి వెళ్ళిపోయి పాకిస్తాన్ ఆర్మీ జాయిన్ అవ్వండి. మన first chief army chief Cariappa అవుతే అక్కడ ఫస్ట్ ఆర్మీ చీఫ్ పాకిస్తాన్ తెల్లోడు.
Yes. Yes. అవును.
వాళ్ళప్పటి నుంచి భారతదేశాన్ని ఎరగొట్టేయాలి, మన పరిపాలన మన సామ్రాజ్యాన్ని ఎరగొట్టారని ఒక కక్ష తీసుకున్నారు బ్రిటన్, తెల్ల దేశాలు ప్రయత్నం చేశారు. ఎందుకు చేయరు? నేను చెప్పేది ఇంకో 75 సంవత్సరాలు కాదు, ఇంకో 100 సంవత్సరాలు కూడా ఈ కాశ్మీర్ ప్రాబ్లం పోదు, చైనాతో పోదు, చైనాతో అస్సలు పోదు ప్రాబ్లం. 51లో ఎప్పుడైతే చైనా మన సరిహద్దు మీద వచ్చి టిబెట్ను ఆక్రమించిందో 2000 సంవత్సరాల చరిత్ర వెనక్కి వెళ్ళిపోయింది. సో మనకి భారతదేశానికి ఇది పెద్ద ఛాలెంజ్. ఒక ఛాలెంజ్ ఒక్క రోజుతో అవ్వదు. ఇప్పుడు బంగ్లాదేశ్ చాలా మంది ఏమంటారంటే ఇందిరాగాంధీ గొప్ప పని చేసింది అంటే, నేను ఇవాళ అంటున్నా 50 సంవత్సరాల తర్వాత అందరూ ఆలోచించేది ఏంటంటే బంగ్లాదేశ్ వేరే దేశం చేయటం మనం మంచి పని చేసామా, అలా పాకిస్తాన్తోనే ఒక పుండు ఒక క్యాన్సర్ లాగా ఉంచేవలసిందా? ఇవాళ కాశ్మీర్ మళ్ళీ అలాగే ఏడిపిస్తుంది, బంగ్లాదేశ్ అలాగే ఏడిపిస్తుంది.
అవును.
ఆ రోజు ఏదో విడదేశం పోయిందంటే ఇంకా బలంగా రెండు దేశాలు వచ్చాయి. అందువల్ల హిస్టరీ చెప్పే పాఠం ఏంటంటే మనకి ఈవేళ మంచి పని, నన్ను ఎవరో తిట్టారు వాడి చెంప మీద కొట్టేశాను అనుకుంటే అది ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు పోయాక ఎలాగ అంటారు, అది కేర్ఫుల్గా చేయాలి అని నా సూచన. తప్పకుండా భారతదేశాన్ని హెరాస్ చేస్తా, చైనా హెరాస్ చేస్తా. నేపాల్ ఇంకో చిన్న పాయింట్ చెప్తా, మీకు జ్ఞాపకం చేస్తున్నా. 2006లో Congress ప్రభుత్వం తులసిరెడ్డి గారు జ్ఞాపకం పెట్టుకోవాలి ఉన్నప్పుడు 2006, నేను గూగుల్ రిఫర్ చేసి చెప్పట్లేదు, 2007 అవ్వచ్చు. నేపాల్లో రాజాన్ని తీసేయాలని వస్తే భారతదేశం ఫైనల్గా ఏం చెప్పారు? తీసేయాలి, మేము రాజులు మాకు ఇష్టం లేదని ఆ గవర్నమెంట్లో ఉన్న లెఫ్టిస్ట్ ఒకడు ఉన్నాడు, వాడు చెప్పాడు పెద్ద ఆర్మ్ చైర్ రెవల్యూషనరీ అంటే పడకుర్చీ మీద కూర్చొని రెవల్యూషన్ చేస్తారు, కొంతమంది పంకా కింద రాజకీయం చేస్తారు. అది చేస్తే మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ సోనియా గాంధీ వదిలేశారు. ఆ రోజు చైనా కప్పు చెప్పారు నేపాల్, హిందూ రాష్ట్ర హిందూ దేశాన్ని చైనా కప్పు చెప్పారు.
ఈవేళ ఆ రోజు నుంచి నేపాల్లో 15 ప్రధానమంత్రులు ఉండి 15 మంది భారతదేశానికి వ్యతిరేకమే.
Okay.
1 కోటి మంది మన దేశంలో పనిచేస్తున్నారా? వాళ్ళు వీసాలు లేకుండా మన తిండి తింటున్నారా? ఇక్కడ రేషన్లు తీసుకుంటున్నారా? సో ఇవన్నీ నేను ఏమంటున్నానంటే ఈవేళ ఆ రోజు చేసే పని పెద్ద గొప్పగా ఏదో ఆర్మ్ చైర్ రెవల్యూషనరీస్ అంటాం. పది కుర్చీలో కూర్చుని మంచి ఆఫీసులో కూర్చుని రెవల్యూషన్ కావాలంటారు, అన్ని భావనలే. వాళ్ళు తీసుకొచ్చి పెట్టింది మనకి సరిహద్దుల్లో గవర్నమెంట్ చాలా దూరంగా ఆలోచించాలి. ఇవాళ బంగ్లాదేశ్ ఒక పెద్ద ప్రాబ్లం, బంగ్లాదేశ్ ప్రాబ్లం అయిపోయింది. అంటే సో ఇది లాంగ్ టర్మ్గా భారతదేశానికి ప్రజలకి, దేశం అంటే నీకు ఫ్రీ బీస్ కాదయ్యా, ఊరుకునే దొబ్బటానికి కాదు, ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలి, ఇది కావాలి, అది కావాలి బ్రతకటానికి అది కాకుండా చాలా సీరియస్ సిచ్యువేషన్, ఎగ్జిస్టెన్షియల్ సిచ్యువేషన్.
Yes.
భారతదేశం ముక్కలవ్వకుండా ఉంటుందా? 75 సంవత్సరాలు అవ్వాక ఈవేళ కూడా ఛాలెంజెస్ వస్తాయి, ఈవేళ కూడా మన మీద.
Okay.
సో ఇది దూరదృష్టితో ఆలోచన చేయాలి. నేను ఇందాక సెక్యూరిటీ ల్యాబ్స్ ఎందుకు చెప్పింది, జరిగింది అది, జరిగింది అది, అది ఎవరో తప్పని మనం చెప్పకపోతే ఎలాగా?
Yes. అవును.
అది నా తప్ప మీ తప్ప?
అవును,
అసలు ఆశ్చర్యం వేస్తుంది.
ఖచ్చితంగా.
అలాంటి టూరిస్ట్ ఎక్స్పోజర్ అంటే మేము అమర్నాథ్ యాత్రలో 10,000 మంది పంపిస్తామంటే ఒక్కడే పంపిస్తే వాడు ఎలర్ట్ చేయను కదా. సో తప్పకుండా మనం తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా ఇది అప్పుడే అవ్వేది కాదు.
ఎస్ ఎస్ అవును.
50 సంవత్సరాల, 100 సంవత్సరాల, 200 ప్రజలు ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు ప్రజలు ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
Okay.
రాజకీయ పార్టీలు నీకు ఇది ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇది ఇస్తాం, ఆ సెన్సస్ చేస్తాం అంటున్నారు.
Yeah. Okay.
కానీ దీని గురించి ఎవరు మాట్లాడట్లేదు. చాలా సీరియస్ సిచ్యువేషన్ భారతదేశానికి.
Yes.
మన హిస్టరీ వేల వేల సంవత్సరాల హిస్టరీ ఉన్నది.
అవును.
ఇది చాలా సీరియస్గా మనం చాలా గర్వించి ముందరికెళ్ళాలి.
Okay. Yeah. Okay sir. Yeah. Okay sir. Okay. Apparao గారు, ఇందాక మీ ఏదో ఆడియో ప్రాబ్లం వచ్చింది, ఒకసారి అసలు ఏంటి ఓవరాల్గా ఏం చేయబోతోంది ఇప్పుడు ఈ ఉగ్రవాదానికి సంబంధించి నిర్మూలించేటటువంటి శాశ్వత పరిష్కార దిశగా ముఖ్యంగా దేశం